హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
ఏం చేస్తున్నాను అని అడగరే, బొబ్బరి గారెలు, బొబ్బర వడలు, బొబ్బర పునుగులు ఏమన్నా అనొచ్చు. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మీకు ఏ గారెలు కూడా ఇంత టేస్ట్ అనిపించదు. ఇదిగోండి బొబ్బరి పప్పు ఇట్లా ఉంటుంది. ఇది నానింది పొట్టుతో సహా. మనం పెసరపప్పు పొట్టు పెసలు తీసుకుంటే వక్కలు ఉంటాయి చూసారా, చెక్కలు అంటారా వక్కలు అంటారా, ఆ పెసరు వక్కలు ఎట్లుంటాయి అట్లాగే బొబ్బర్లు ఇలా ఉంటాయి. వెనక సైడ్ ఏమో ఈ పొట్టు ఉంటుంది, ముందు సైడ్ ఇలా ఉంటుంది. సో ఆ బొబ్బరి పప్పు తీసుకొచ్చుకోండి పొట్టుతో సహా. నైట్ నానబెట్టండి, మార్నింగ్ అయ్యండి, సూపర్ ఉంటుంది. లేకపోతే మార్నింగ్ నానబెట్టండి, నైట్ అయ్యండి. ఎయిట్ అవర్స్ అయితే బొబ్బర్లు కాబట్టి నానాలి. మనకి పెసరపప్పులాగా తొందరగా నానిపోయే ఛాన్స్ దీనికి లేదు. దీనిలోకి మనం ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకున్నామంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లము, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర, కొంచెం వాము అండ్ సరిపడినంత ఆయిల్. చేసేద్దామా మరి? ఇదిగోండి బొబ్బరి పప్పు రుబ్బుకోవటంలో ఇదిగోండి ఇది పక్కకు పెట్టాను కదా నేను. ఇది ఒక పావు కిలో పప్పు అనుకుంటే ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ మెత్తగా నూరండి. అండ్ ఒక్క యాభై గ్రాములు ఇట్లా కచ్చపచ్చగా పప్పు పప్పుగా ఉండనియండి. దాన్ని దీన్ని కలిపితేనే మనకి అక్కడక్కడ బొబ్బరి వక్కలు తగులుతుంటాయి తినేటప్పుడు, నవిలేటప్పుడు, అది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి ఏమేమి వేస్తారంటే ఇది పావు కిలో పప్పు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ పప్పు. దీంట్లోకి వన్ బై వన్ వేసేస్తాను. ఇదిగోండి ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఎక్కువ వద్దు, పావు కిలోకి చిన్న ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. ఇక్కడ ఇంకొకటి ఏం చేస్తారంటే కొద్దిగా ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. వీటిని ఇట్లాగా మన మిషన్లో వేసి బరబర బరబర లాగినాం అనుకోండి, మెత్తగా అవుతాయి. అటు మెత్తగా కాకుండా ఇటు వక్కలు కాకుండా మంచిగా కచ్చపచ్చ పేస్ట్ లాగా అవుతుంది. దాంతో మనం అప్పుడు కలుపుదాం. దీన్ని వేసి ఇట్లా కొంచెం సన్నగా, అటు పేస్ట్ కాదు ఇటు ముక్కలు కాదు, దీన్ని వేసి ఇప్పుడు ఇందులో అన్నీ ఉన్నట్టే ఇప్పుడు ఉప్పుతో సహా మంచిగా ఈలోపు ఆయిల్ కాగిపోతుంది. దీనిలోకి ఇది కరకర అనాలంటే మనకు ఒక టిప్ ఉంది, ఏంటంటే ఏం కలపొద్దు, బేకింగ్ పౌడర్ కానీ ఇంకోటి ఇంకోటి ఏం కలపండి, దీన్ని దీనిలాగా వేయండి, పులవద్దు ఈ పిండి ఎప్పుడు కూడా. అయిపోయింది మన బొబ్బరి గారెలు. ఈ గారెలు ఏం చేస్తారంటే మన పెసర గారెల్లాగా పెద్ద పెద్దవి కాకుండా ఇట్లా చిన్న చిన్న వేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా నేను ఒక బండి మీద అమ్ముతుంటే చూసాను, అప్పటి నుంచి నాకు ఇట్లా చిన్న చిన్నగా షేప్ కూడా లేకుండా, షేప్ ఏమొద్దు, రౌండ్ వద్దు, పలకొద్దు, ఏదొద్దు, పునుగుల టైప్లో ఇట్లా ఎట్లా పడితే అట్లా ఇట్లా ఎక్కువ తీసుకోండి పిండి, ఇట్లా ఇట్లా వేసేయండి. ఇవి కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెడుతున్నాను, చిన్నవి కాబట్టి తొందరగా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల టైంలో వేగిపోతాయి మనకి. చక్కగా ఎర్రగా వేగినాయి. ఇలా ఉంటేనే మనకి కరకర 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 ఉంటాయి. ఇవి అటు పునుగులు కాదు, పకోడీ కాదు, బొబ్బరి గారెలు ఇంతే ఇట్లానే ఉంటాయి. మీరు కావాలంటే పెసర వడల్లాగా పల్చగా వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు, కానీ I don't suggest. ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటేనే లోపల మెత్తగా ఉండి పైన అట్లయితే మొత్తం కట్టకట్ట అవుతుంది, లోపల ఏం ఉండదు మెత్తగా మనకు తగలటానికి.
బాబా అలాగే తిన్నాను వాళ్ళ బండి మీద నేను. ఏంటి అంటే బొబ్బరి గారెలు మేడం అని చెప్పింది అమ్మాయ. మొక్కజొన్న పిండితో కూడా, మొక్కజొన్నలతో కూడా ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మన ఓపిక అండి. అయిపోయినాయో పిండి రెడీగా పెట్టుకుంటాను. మా ఫ్రెండ్స్ రాగానే వేడి వేడిగా చేస్తా. బొబ్బరి పునుగులు, బొబ్బరి గారెలు, బొబ్బరి వడలు ఏమన్నా అనుకోండి, టేస్ట్ చూడండి అని చెప్తాను. Bus, that's all. Welcome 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 Sailaws కిచెన్కి welcome. ఇదిగోండి అద్భుతమైన బొబ్బరి గారెలు మీకోసం. ఆహా, అంత కరకర అంటున్నాయి చూసారా. ఇవి అల్లం పచ్చడి, ఇది ఆవకాయ పచ్చడి. ఇంట్లో ఉన్నాయి రెండు. ప్రత్యేకించి నేను పల్లి పచ్చడి అట్లా ఏం చేయలేదు. ఇట్లా వెళ్ళిపోతాయి అన్నమాట ఎన్నైనా కానీ. పకోడీల కన్నా కూడా చాలా బాగుంది. జస్ట్ నానబెట్టడం ఒక్కటే మనకి ముందు రోజు పని, మిగతా అన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. చేస్తారా? చూస్తుంటాను మీరు ఎవరెవరు చేసి దీనికి కామెంట్స్ పెడతారు.